ఆదినారాయణ, ఇగో ఆదినారాయణ కా అరే కరెంటు పోయిందా?
కరెంటు పోయింది.
జై కాంగ్రెస్.
ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటల కరెంటు.
ఆ? కరెంటు గయా హమ్ క్యా కర్ సక్తే భాయ్. కాంగ్రెస్ దాన్ని ఇట్లా ముట్టుకున్న కరెంటు పోయింది అంతే. ఆదినారాయణకు అవమానం జరిగిందని ముట్టుకునే కరెంటు పోయింది.
దారుణం.
మళ్ళా వస్తుందా, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు ఇక.
జర ఆగమని
అప్పుడు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కూడా పోయేది, వాళ్ళు వాళ్ళు జర పోయినా కూడా వెంటనే వచ్చేది. కానీ ఇక ఇప్పుడు నమ్మకం గిమ్మకం ఏం లేదు, దాని దయ.
జర తొందర వచ్చేది.
వస్తే వచ్చినట్టు పోతే పోయినట్టు, వస్తే నారాయణ పోతే శివశివ.
నమ్మకం లేదు.
ఇక కరెంటు కథ గీడికొచ్చింది. కేసీఆర్ విమర్శించుడు, మీరు నిజం చేసుడు రెండు సరిపోయినాయి. ఎందుకు పోతుందో ఎప్పుడు మూడు గంటలు అయ్యో సార్ కరెంటు పోయి. ఈ హైదరాబాద్లో
హైదరాబాద్ అవును,
హైదరాబాద్లో రెండు మూడు గంటల కరెంటు పోతుంది ఆయన.
కష్టం అవుతుంది చాలా.
ఈ ఏం కరెంటు, మీరు ఏం ముఖ్యమంత్రి, ఇది ఏం ప్రభుత్వము, ఏమన్నా ఏమన్నా పట్టింపు ఏమన్నా కనిపిస్తా ఉందా? ఇదంతా ఇది ఇది టెంపరరీ సర్కార్కు ప్రీపెయిడ్ సీఎం లెక్క ఉంది కథ.